ఆంధ్రప్రదేశ్ను అంతర్జాతీయ గ్రీన్ ఎనర్జీ హబ్గా మార్చే లక్ష్యంతో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏపీ మరియు ఇండో పోలిష్ జాయింట్ వెంచర్ సంస్థ జేకే శ్రీవాస్తవ హెన్ఫ్రా పిఎస్ఏ లిమిటెడ్ మధ్య మంగళవారం విజయవాడలోని లెమన్ ట్రీ ప్రీమియర్ హోటల్లో అవగాహన ఒప్పందం కుదిరింది. హైడ్రోజన్ టెక్నాలజీస్ కోసం ప్రత్యేకంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయటం ఈ ఒప్పంద ప్రధాన ఉద్దేశం. ఈ సందర్భంగా S R M executive director research professor D Narayana Rao మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయాల మేరకు రాష్ట్రంలో ఏర్పాటు కానున్న గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కీలక పాత్ర పోషించబోతోందని తెలిపారు. యూనివర్సిటీలో ఏర్పాటు చేసే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా స్వదేశీ సాంకేతికతతో ఎలక్ట్రోలైజర్ల తయారీ, హైడ్రోజన్ నిల్వ సామర్థ్యం పెంపు మరియు హైడ్రోజన్ ఆధారిత విమానాల కోసం రీఫ్యూయలింగ్ స్టేషన్ల డిజైన్ వంటి అంశాలపై పరిశోధనలు జరుగుతాయని డాక్టర్ నారాయణరావు వివరించారు.
Let's give a big clap to S R M A P and J K Srivastava Group.
Srikakulam జిల్లా మూలపేట వద్ద ఏడాదికి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి చేసే ప్లాంట్కు మార్చి పద్దెనిమిదిన ఉగాది సందర్భంగా శంకుస్థాపన జరగనుందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం రెండు వందల ఎనభై రెండు ఎకరాల భూమిని కేటాయించిందని డాక్టర్ నారాయణరావు తెలిపారు.
Srivastava ji for signing the M O U. Now I request Doctor Parsarthi to propose a brief vote of thanks. Naidu గారు గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ అనౌన్స్ చేశారు. ఆ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక భూమిక పాత్ర వహించబోతోంది రీసెర్చ్, అడ్వాన్స్ రీసెర్చ్ పైన. In that context, we have requested J K Srivastava Hainfra to set up a center of excellence for hydrogen technologies at S R M Andhra Pradesh. ఈ సెంటర్ యొక్క ముఖ్యోద్దేశాలు ఏమిటంటే electrolyzer indigenous development, hydrogen cylinders testing facility, అధునాతనమైన హైడ్రోజన్ స్టోరేజ్ పద్ధతులు, ముఖ్యంగా హైడ్రోజన్ ధర తగ్గించేదానికి కొత్త రకమైన క్యాటలిస్ట్ డెవలప్ చేసి ఎలక్ట్రలైజర్ డెవలప్ చేయడం. అలాగే నేను ఇందాక చెప్పినట్టు డేటా సెంటర్స్కి హైడ్రోజన్ యూజ్ చేయడం.
ఇంకొక ఐదారు సంవత్సరాల్లో హైడ్రోజన్ పవర్డ్ ఎయిర్ క్రాఫ్ట్స్ రాబోతున్నాయి. వాటికి అవసరమైన రీఫ్యూలింగ్ స్టేషన్స్ని డిజైన్ చేయించడం, డెవలప్ చేయడం. ఈ సెంటర్ని జూలై ఆఖరి వారంలో ముఖ్యమంత్రి గారిని ఇనాగురేట్ చేయమని కోరుతున్నాం. ఈ లోపల ఈ సెంటర్కి కావాల్సిన ఎక్విప్మెంటు అవి సమకూర్చుకొని, అలాగే జేకే శ్రీవాస్తవ హెన్ఫ్రా గ్రూప్ వాళ్ళు నిన్న ప్రభుత్వ అధికారులతో సంప్రదించడం జరిగింది. వారు తెలుగు ఉగాది రోజున, అనగా మార్చి పద్దెనిమిదవ తేదీ ఫౌండేషన్ స్టోన్ వేయాలనుకుంటున్నారు. వారి ఉద్దేశం ఐదు లక్షల మెట్రిక్ టన్నుల గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి చేయడం. దాని కొరకు వాళ్ళు ప్రభుత్వాన్ని రెండు వందల ఎనభై రెండు ఎకరాలు మూలాపేట్, శ్రీకాకుళం దగ్గర అడిగారు. ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నది. దాన్ని కమలాకర్ బాబు కోఆర్డినేట్ చేస్తున్నారు. వాళ్ళకి ల్యాండ్ అలాట్ అవుతుంది. మేమేం చెప్తున్నాం అంటే, టైం లైన్ నేను అంటే as member secretary Green Hydrogen Valley, మార్చి పద్దెనిమిదిన ఫౌండేషన్ జరగాలి. తదనుగుణంగా A P I I C vice chairman, vice chairman NREDCAP అందరూ వర్క్ చేస్తున్నారు. సో ఈ హైడ్రోజన్ వ్యాలీకి ఆరు నెలల్లోనే చాలా ప్రోగ్రెస్ చేయగలిగాం. A M Green Green Co has already started. Now J K Srivastava start చేయబోతోంది. ఇక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెడుతున్నాము. అడ్వైజరీ కమిటీ చాలా స్ట్రాంగ్ అడ్వైజరీ కమిటీ ఇది to advise the government for implementation of Green Hydrogen Valley. So మీ అందరి సహకారం, సపోర్టు మాకు కావాలి. Academia involvement. See, this is somewhat unique in the country, bringing the government, industry and the academia. ఇలాగే ఇంకా కొన్ని పరిశ్రమలను ఎస్ఆర్ఎంఎస్ తీసుకొచ్చి ఎస్ఆర్ఎం ఇండస్ట్రియల్ రీసెర్చ్ పార్క్ రెండు సంవత్సరాల్లో ఇరవై ముప్పై పరిశ్రమల్ని ఇక్కడికి తీసుకొస్తున్నాం. This university will be a feather in the cap of Andhra Pradesh.
S R M university vice chancellor doctor G Satish Kumar మాట్లాడుతూ, ఈ ఒప్పందం ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ మరియు హైడ్రోజన్ టెక్నాలజీ వంటి ఆధునిక విభాగాల్లో విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నట్టు తెలిపారు. విదేశీ సాంకేతికత ఖరీదైనది కావడంతో తక్కువ ఖర్చుతో కూడిన ఇండియనైజ్డ్ టెక్నాలజీని అభివృద్ధి చేయటమే తమ లక్ష్యమని డాక్టర్ సతీష్ కుమార్ తెలిపారు.
సార్, ఏంటంటే హైడ్రోజన్ టెక్నాలజీస్ అన్నీ బయట నుంచి వచ్చిన టెక్నాలజీస్ చాలా ఎక్స్పెన్సివ్ టెక్నాలజీ. ఇప్పుడు మన ఇక్కడ పెట్టిన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో అండర్ ఆత్మ నిర్భర్ భారత్ మేము ఇక్కడే మా టెక్నాలజీస్ మన టెక్నాలజీస్ తయారు చేసి చీప్ హైడ్రోజన్ తయారు చేయాలనే ఉద్దేశంతో చేసిన సెంటర్. దీనికి మనకి మనకి ఇండస్ట్రీ పార్ట్నర్ జేకే శ్రీవాస్తవ్ గారు. ఆయన మాకు చేదుగా వాళ్ళు వాళ్ళు కొంచెం సపోర్ట్ చేసి మా మా ప్రొఫెసర్స్, మా సైంటిస్టులు కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి కొత్తగా ఇక్కడ హైడ్రోజన్ వ్యాలీలో దాన్ని మనకి ఇంప్లిమెంటేషన్ తయారుగా చేయాలన్నమాట. ఆ ఉద్దేశంతో మేము చేసిన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అది కాకుండా మేము అక్కడి నుంచి వచ్చిన సైంటిస్ట్ కూడా అక్కడ చేసే ఇంప్లిమెంటేషన్ వాళ్ళు కూడా తీసుకొస్తాం. మా ఇక్కడి నుంచి మా సైంటిస్టులు ఆ, అక్కడ వెళ్తారు, చూసి వచ్చి దాన్ని మన ఇండియనైజ్ చేసి ఇక్కడ మేము ఇంప్లిమెంట్ చేస్తాం. దానికి మేము చేసిన తాపత్రయంలో ఇది ఒక ఫస్ట్ స్టెప్ అనమాట. Thank you very much.
K Srivastava infra founder మరియు చైర్మన్ జేకే శ్రీవాస్తవ మాట్లాడుతూ, తమకు ఈ రంగంలో ఉన్న ఇరవై ఏడేళ్ల అనుభవంతో ఆంధ్రప్రదేశ్ను హైడ్రోజన్ హబ్గా మారుస్తామన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు పదిహేను నాటికి తొలి గ్రీన్ అమ్మోనియా షిప్మెంట్ను ఐరోపాకు ఎగుమతి చేయాలని ముఖ్యమంత్రి లక్ష్యంగా పెట్టుకున్నారని, దానికి అనుగుణంగా తాము పనిచేస్తున్నామని చెప్పారు. IT విప్లవం తర్వాత దేశంలో రాబోయే అతిపెద్ద మార్పు ఇదేనని శ్రీవాస్తవ ధీమా వ్యక్తం చేశారు. నెట్కప్ వీసీ అండ్ ఎండి ఎం కమలాకర్ బాబు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ ద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాటికి ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలని మరియు పది లక్షల మందికి ఉపాధి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టులకు ప్రభుత్వం ఇరవై ఐదు శాతం క్యాపిటల్ సబ్సిడీ వంటి ప్రోత్సాహకాలను అందిస్తోందని ఆయన పేర్కొన్నారు. ఒప్పంద కార్యక్రమంలో జేకే శ్రీవాస్తవ హెన్ఫ్రా డైరెక్టర్లు పంకజ్ శ్రీవాస్తవ, ఆర్టర్ కోలాకోవస్కి, పావల్ ట్రోజనోవస్కి, ఎస్ఆర్ఎం university registrar doctor are Prem Kumar, associate professor doctor మారం పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.